నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ సంవత్సరం ఎలాంటి విత్తనాలు వేసుకుంటే మనకు అధిక దిగుబడి అనేది వస్తుంది, ఏ ఇసుక నేలకి ఎలాంటిది వేసుకోవాలి, సౌడు నేలకి ఎలాంటిది వేసుకోవాలి, అలాగే ఎర్ర నేలకి ఎలాంటి విత్తనం వేసుకోవాలి, అలాగే నల్లరేగడి నేలకు ఎలాంటి విత్తనం వేసుకున్నట్లయితే మనకు దిగుబడి అనేది అధిక మొత్తంలో రావడం అయితే జరుగుతుంది అనే దానిపైన వీడియో ఉంటుంది. కాబట్టి చాలామంది రైతులు మన వీడియో చూసే వాళ్ళు లైక్ అయితే కొట్టండి, అలాగే మీ తోటి రైతులకు కూడా వీడియోని అయితే షేర్ చేయండి. చూడండి రైతులారా, చాలామంది రైతులు మనకు కలుపు ఖర్చు అనేది తగ్గుతుందనే ఉద్దేశంతో మనకు గడ్డి విత్తనాలు అయితే తీసుకుంటున్నారు. పోయిన సంవత్సరం చాలామంది రైతులు నష్టపోయారు కాబట్టి ఈ టాపిక్ అయితే చెప్తున్నాను. కొద్దిగా వీడియో కూడా లెంత్ ఉండొచ్చు కాబట్టి కొద్దిగా ఓపికతో చూడండి. ఎందుకంటే గడ్డి విత్తనాలు అనేది ఎట్లుంటుందంటే వాళ్ళు విచ్చలవిడిగా అయితే ఇస్తూ ఉన్నారు, చాలామంది రైతులు తీసుకుంటున్నారు. ఇంకొకటి అది ఎట్లుంటుందంటే కాయ సైజు ఏ విధంగా వచ్చేది తెలియదు, ఇంకొకటి పూత అనేది కూడా వస్తుందా లేదా కూడా తెలియదు. ఇంకొకటి మెయిన్గా వచ్చేసి ఒక రైతు వచ్చేసి గడ్డి విత్తనాలు అనేది తీసుకొచ్చాడు. గడ్డి ఎక్కువ వచ్చింది, ఫస్ట్ సారి గడ్డిని అయితే తీసేశాడు, గడ్డి కొద్దిగా ఉంది కాబట్టి తీసేశాడు. నెక్స్ట్ రెండోసారికి ఏమైందంటే వర్షాలు అధికం పడడం వల్ల నాకు కూలీలు దొరకక ఏం చేసిందంటే మనకు ఈ గడ్డి మందు అయితే కొట్టడం అయితే జరిగింది. ఎందుకంటే దాని పేరు కూడా మనం చెప్పరాదు కాబట్టి చెప్తున్నాను. ఆ గడ్డి మందు కొట్టినప్పుడు ఏమైందంటే అది మామూలుగా విత్తనాలు మన సేమ్ మన ఈ హైబ్రిడ్ విత్తనాలే ఉండటం వల్ల ఏమైందంటే గడ్డి మందు స్ప్రే చేసినప్పుడు మొక్కలు అనేది మొత్తం చనిపోవడం అయితే జరిగింది. కాబట్టి ఈ విధంగా కూడా మోసాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి చూడండి, చాలామంది సైజ్ అనేది చూడండి ఎట్లుంటుందంటే దాంట్లో మొగ గింజలు ఎక్కువ మొత్తంలో రావడం అయితే జరుగుతుంది. కాయ సైజ్ అనేది చిన్నగా రావడం వల్ల కూలీల ఖర్చు దాదాపు మనం ఒక ఎకరాకు వచ్చేసి ఒక 10 మంది అయితే మన హైబ్రిడ్ వెరైటీస్ ఏమవుతుందంటే ఒక వేరే వేరే ఒక ఎకరాకు వచ్చేసి 10 మంది అయితే దీని దాదాపు వచ్చేసి 20-30 మంది అవుతున్నారు. కూలీల ఖర్చు కూడా ఆ విధంగా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇటు చూసినా ఎటు చూసినా అటు ఇటు రెండు సేమ్ అవుతున్నాయి. కాబట్టి రైతులు ఒకవేళ మీరు చాలామంది రైతులు తీసుకుంటున్నారు, ఆలోచించి తీసుకోండి. దానికి దీనికి పెద్ద తేడా ఏముండదు. దిగుబడి కూడా దీనిలో హైబ్రిడ్ వెరైటీస్ ఎక్కువ మొత్తంలో వస్తున్నాయి. చాలామంది ఈ గడ్డి విత్తనాల పేరుతోటి చాలామంది మోసాలు జరుగుతున్నాయి. చాలామంది తీసుకున్న తర్వాత ఏం చేయలేకపోతున్నారు. కాబట్టి రైతులు ఒక్కరికి 10 సార్లు ఆలోచించి తీసుకోండి. నెక్స్ట్ వచ్చి చూడండి, ఈ సంవత్సరం ఎలాంటి విత్తనాలు వేసుకోవాలి. మెయిన్గా వచ్చేసి చూడండి, ఇప్పుడు ఒకప్పుడు ఏముందంటే ఒక్కొక్క వెరైటీ ఒక విధంగా అయితే ఉండేది. ఇప్పుడు మెయిన్గా వచ్చేసి ఈ కాలానుగుణంగా అన్ని హైబ్రిడ్ వెరైటీస్ అయితే మనకు ఫస్ట్ మొదటిగా వచ్చేసి నాటు రకాలు వచ్చేటివి, దాంట్లో కొద్దిగా డిఫరెంట్ అయితే ఎక్కువ మొత్తంలో కనిపించేది దిగుబడి అనేది. ఇప్పుడు ప్రతి కంపెనీ హైబ్రిడ్ వెరైటీని డెవలప్ చేస్తుంది కాబట్టి ఆల్మోస్ట్గా అన్నీ ఒకే రకమైన దిగుబడి ఇంచుమించుగా వచ్చే అవకాశం అవుతుంది. దానికి నేలకు అనుకూలంగా సెట్ అయిన విత్తనం అయితే దిగుబడి అనేది అధికంగా రావడం అయితే జరుగుతుంది. మనము Short duration, long duration అనే రెండు వెరైటీస్ అయితే ఇప్పుడు మనకు ఎక్కువ మొత్తంలో మనకు ఉన్నాయి, లభిస్తున్నాయి. ఇంకొకటి కాయ పెద్ద సైజు, మీడియం సైజు, చిన్న సైజు, ఈ విధంగా ఈ మూడు రకాలైతే కూడా మనకు మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. మెయిన్గా వచ్చేసి చూడండి, షార్ట్ డ్యూరేషన్ అంటే తక్కువ కాలంలో దిగుబడి వచ్చేది. ఇప్పుడు మనం పత్తి తర్వాత మొక్కజొన్న కానీ, ఉల్లిగడ్డ కానీ, వేరుశనగ కానీ ఇలాంటి నెక్స్ట్ వేరే పంటలు మనం వేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ షార్ట్ డ్యూరేషన్ పత్తి రకాలైతే వేసుకోండి. నెక్స్ట్ చూడండి, ఇవి కూడా ఇసుక నేలకు కూడా మనము ఇసుక నేలకు కూడా, ఎందుకంటే వర్షాలు ఎప్పుడు పడేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు కాబట్టి చాలామంది రైతులు వర్షాధారంగా ఎక్కువ మొత్తంలో మన మన దేశంలో పత్తిని అధిక మొత్తంలో పండిస్తుంటారు. కాబట్టి ఎవరైతే ఇసుక నేలలు ఉంటారో వాళ్ళైతే షార్ట్ డ్యూరేషన్ వేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకొకటి ఇప్పుడైతే అధిక సాంద్రత పద్ధతి ద్వారా కూడా ఎక్కువ మొత్తంలో మనం రైతులైతే పండిస్తూ ఉన్నారు. మెయిన్గా వచ్చేసి చూడండి, ఎవరైతే ఇసుక నేలలో వేసుకుంటారో ఇక్కడ చూడండి, ఇప్పుడైతే మనం పంటనైతే ఈ విధంగా చేశాము, మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఇది ఆల్మోస్ట్ మొత్తం ఇసుక నేలనే, దుబ్బుసుక అంటారు. ఇందులో మాత్రం షార్ట్ డ్యూరేషన్స్ అలాగే దాంతోపాటు అధిక సాంద్రత పద్ధతి ద్వారా వేసే విత్తనాలు వేసుకోండి. దీంట్లో మాత్రం ఖచ్చితంగా నేనైతే వేసేది 3 జానలు. ఈ జానతో చూడండి, ఆ చాలుకు చాలుకు ఈ జానతోటి 3 జానలు అయితే పెట్టుకొని వేసుకుంటాను. మొక్కకు మొక్కకు కూడా 4 ఇంచులు ఆ విధంగా వేసుకుంటాను. ఎందుకంటే ఇసుక నేల కాబట్టి కొద్దిగా హైట్ ఎక్కువ పెరగదు కాబట్టి ఉన్న కాడికే మనము చెట్టుకు 10 కాయలైనా కూడా 10, 20, 10, 30 కాయలైనా కూడా దిగుబడి అనేది రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. దీంట్లో ఈ మన ఇసుక నేలలో వచ్చేసి లాంగ్ డ్యూరేషన్ పత్తి విత్తనాలు మీరు వేసుకున్నట్లయితే ఏమవుతుందంటే వర్షాలు పడే టైంకి ఏమవుతుంది, వర్షాకాలం మంచిగానే వస్తుంది. ఒక కాపు సెట్ అయిన తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ వర్షాకాలం కొద్దిగా తగ్గినప్పుడు వర్షాలు మనకు నెలకోసారి 15 రోజులకోసారి పడుతున్నప్పుడు ఈ తేమ అనేది ఎక్కువ మొత్తంలో నిలబడతలేదు కాబట్టి రాలే మనకు కాసిన పూత కూడా రాలే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇసుక నేలకు కానీ, మధ్యస్థ నేలలకు కానీ, బరువు నేలకు కానీ ఒక మంచి విత్తనాలు అయితే సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియోలో మనము చెప్తుంటే కానీ ఏమవుతుందంటే పోయినసారి గత 2-3 సంవత్సరాలు మనం చెప్పడం వల్ల ఏమవుతుందంటే పత్తి విత్తనాల రేట్లు ఏమవుతుందంటే వీళ్ళు దాన్ని మనం ఏదైతే మనము ఈ సోషల్ మీడియా ద్వారా అయితే చెప్తున్నామో, యూట్యూబ్ ద్వారా కానీ దాన్ని అయితే చెప్తున్నామో దాన్ని వాళ్ళు కొద్దిగా హైప్ చేసి అంటే కొద్దిగా దాన్ని రిలీజ్ చేయకుండా ఆపి దాని రేటుని ఎక్కువ మొత్తంలో పెంచి పోయిన సంవత్సరం కానీ అటు పోయిన సంవత్సరం ఒక పత్తి విత్తనం వచ్చేసి ఒక పత్తి ప్యాకెట్ వచ్చేసి దాదాపు 1800 వరకు పెట్టుకున్నారు. కాబట్టి ఈసారి అట్లా చేయకుండా ఏం చేస్తున్నామంటే నేను నా సబ్స్క్రైబర్స్కి, నన్ను ఫాలో అయ్యే రైతులకు ఏం చెప్తున్నా అంటే వాళ్ళకు మనకు వాట్సాప్ లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. వాళ్ళు నాకు చాలామంది మన దగ్గర, ఎందుకంటే పోయినసారి ఒక రైతు 150 క్వింటాలు పండించి మనం చెప్పిన విత్తనాలు వేసుకొని, అలాగే మనం స్ప్రే చేసిన మందులు, ఈ మందులు స్ప్రే చేయండి, వర్షాలు ఈ విధంగా ఉన్నాయి, పూతకి మందులు స్ప్రే చేయండి, కింద ఇది వేసుకోండి అని, మన అడుగు మందులు ఈ విధంగా వేసుకోండి అని చెప్పడంతో ఆయన ప్రతి సంవత్సరం 150 క్వింటాలు పండించే రైతు ఈ సంవత్సరం నేను 200 క్వింటాలు పండించినానని చెప్పడం అయితే జరిగింది. ఇలా చాలామంది రైతులు మన దగ్గర ఆల్ క్లియర్ అనే మందు చాలామంది తీసుకున్నారు. మీరు మన వీడియోలు చూసే వాళ్ళు కూడా ఎవరైనా ఈ ఆల్ క్లియర్ మందు కానీ, బీమా కానీ, ఫ్లవర్ పూతకు సంబంధించిన ఫ్లవర్ బూన్ కానీ ఈ సంవత్సరం మనము ఇంకా కొద్దిగా ముందుకు వేసి కొత్త ఇంకొక 2-3 రకాల మందులు అయితే మనం పత్తిలో మంచిగా దిగుబడి రావడానికి, అధిక కొమ్మలు రావడానికి, గ్రోతింగ్ మంచిగా రావడానికి మంచి మందులు అయితే తీసుకొస్తున్నాం. కాబట్టి మనని మా ఛానల్ని ఫాలో చేసే ప్రతి ఒక్క రైతులకు ఆల్రెడీ మేము కంపల్సరీ ప్రతి ఒక్క రైతు ఫోన్ చేసినప్పుడు వాళ్ళకు రెస్పాన్స్ అవుతానే ఉంటున్నాము. ఖచ్చితంగా ఈసారి కూడా మీరు ఏ విత్తనాలు తీసుకుంటున్నారో, ఎందుకంటే వీడియో చెప్పాను కదండి, మనం ఏదన్నా ఒక్క పేరు చెప్పినా కూడా దాన్ని వాళ్ళు హైలైట్ చేసి దాన్ని కొద్దిగా మార్కెట్లో దాచిపెట్టి నా వీడియోని చూసి ఇంకొక యూట్యూబర్ చేయడం వల్ల ఇంకొకరు చూసి ఆ విధంగా ఏమవుతుందంటే కొన్ని మూడు ప్రతి ఒక్కరు ఒక 2-3 రకాల 4-5 రకాలు చెప్పడం వల్ల ఏమవుతుందంటే దాన్ని వాళ్ళు కొద్దిగా డిమాండ్గా మార్చి సప్లై కొద్దిగా తగ్గించి మళ్ళీ తర్వాత రేటు పెంచి దాన్ని డిమాండ్ పెంచుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఎంఆర్పి పైననే తీసుకోండి, రేట్ ఎక్కువ పెట్టి తీసుకోకండి. మీరు ఏ నెల ఏ ఏరియా మీరు చెప్పినట్లయితే మనకు వాట్సాప్ లింక్ ఇస్తాను, ఈ కామెంట్లో దాన్ని పెట్టి కామెంట్లో పెడతాను చూడండి, ఆ లింక్ ప్రెస్ చేసి మీరు జాయిన్ కాండి, వాట్సాప్లో జాయిన్ కాండి. లేదంటే ఆల్రెడీ చాలా దగ్గర చాలామంది రైతుల దగ్గర నా నెంబర్ ఉంది, నాకు ఫోన్ చేయండి. కొద్దిగా బిజీ ఉన్నప్పుడు ఫోన్ లేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మీకు వాట్సాప్లో కానీ ఫోన్లో కానీ ఖచ్చితంగా చేస్తాను, రిప్లై ఇస్తాను. ఎందుకంటే ఈ వీడియో ఇప్పుడు ఎందుకు తీస్తున్నా అంటే చాలామంది రైతులు అన్న మా సైడ్ ఏప్రిల్లో పెడుతున్నాము పత్తి విత్తనాలని చాలామంది అడుగుతున్నారు, వాళ్ళకు ఫోన్లో చెప్తున్నాను. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మీకు ఇప్పుడైతే చెప్పాను, అన్ని మార్కెట్లోకి విత్తనాలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా వర్షాలు పడినప్పుడు ఖచ్చితంగా చెప్తాను, వీడియో రూపంలో చెప్తాను. ప్లస్ ఇప్పుడు కూడా ఎవరైనా మీరు తొందరగా వేసుకున్నారనుకున్న వాళ్ళు కూడా మాకు కాల్ చేయండి, వాట్సాప్లో చార్జ్ చేయండి, ఖచ్చితంగా పంపిస్తాను. సారీ చెప్తాను మీకు విత్తనాలు మీ ఏరియాలో మీ మార్కెట్లో ఏ విత్తనాలు అయితే ఉన్నాయో దానికి మీ వాతావరణం మీ భూమికి ఏదైతే సెట్ అవుతుందో దానికి అవే విత్తనాలు చెప్తాను. మీ దగ్గర మార్కెట్లోకి వెళ్ళి తీసుకోండి, మంచిది. ధన్యవాదాలు.